Friends, good morning. మా ఆవిడ చూసారా, అరుంధతిలో జలజమలా తయారైంది.
ఎలా
నేను ఇప్పుడే సినిమాకి వెళ్ళొచ్చానండి. మా ఆవిడ నన్ను పాపం దగ్గరుండి బలవంతంగా పంపించింది.
పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం వెళ్ళాడు ఆయన బెనిఫిట్ షోకి. ఫస్ట్ టైం ఏడు సంవత్సరాల ఫస్ట్ టైం మా ఆయన వెళ్ళింది.
అది పెళ్లి కాకముందు
ప్రతి రిలీజ్కి వెళ్ళేవాడు, ప్రతి మూవీ.
ఎన్టీఆర్ సినిమాలకి, ప్రభాస్ సినిమా ప్రభాస్ ప్రభాస్ అన్న సినిమా సినిమాకి వెళ్ళొచ్చానండి.
ఇప్పుడు మళ్ళీ మా బావగారి సినిమా రిలీజ్ కదా ఇవాళ, అందుకనే పంపించాను.
సినిమా మామూలుగా లేదు, అద్దరిపోయింది, వేరే లెవెల్ అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంది. కొన్ని కొన్ని అంటే సినిమాలో హైలైట్లు ఏంటంటే ఆధిపత్యం గురించి, ఆధిపత్యం గురించి, ఫ్రెండ్షిప్ గురించి, తల్లి మాటకు వాల్యూ ఇచ్చే దాని గురించి సినిమా ఉంటుంది అనమాట.
వద్దు, అందరు చూస్తారు,
మామూలు అంటే హైలైట్స్ అందులో ఏటిని ఏటి వాల్యూస్ ఎక్కువ చూపిస్తాడు అనేది
తప్పకుండా చూడండి, బాగుంది.
చూడండి. మామూలుగా లేదు, ఎవరు ఏం చెప్పినా కానీ మీరు ఏం పట్టించుకోమాకండి. అబ్బా అది అబ్బా ఇది సినిమా ఖచ్చితంగా చూడండి, చూస్తేనే మీకు తెలిసింది సినిమా వాల్యూ. సో ఇప్పుడే వచ్చాను నేను సినిమాకి వెళ్ళి, అందుకని చెప్పేసి మార్నింగ్ మనం చేయాల్సిన కొన్ని పనులు చేయలేదు. అరే పడిపోతున్నారు పుచ్చగింజలు, పడిపోతుంది.
ఏవే
అయ్యో నేను పుచ్చగింజలు అటే హోల్ ఉంది. సో మా ఆవిడే పొద్దున్నే ప్రిన్సమ్మని స్కూల్కి పంపించేసింది అమ్మ. నువ్వే వెళ్ళి దింపొచ్చావనే? సో ఏం వెళ్ళి దింపొచ్చిందంట?
ఇవాళ వీడు ఇప్పుడు లేసాడు, ఇప్పుడే ఇందాకే పావు.
లక్కీ గాడా? చూసావా, అర్థం చేసుకుంటాడు వాడు. వాడు అర్థం చేసుకొని సెలవు ఇచ్చాడు ఈరోజు. ఎంతమంది లేడీస్ వచ్చారో తెలుసా? ఏది మల్టీప్లెక్స్ ఐనాక్స్కి ఫుల్ లేడీస్ వచ్చారు. ఎంతైనా ప్రభాస్ అంటే లేడీస్ ఫాలోయింగ్ వేరే లెవెల్లో ఉంటుంది అనుకో. సగం అంటే మగాళ్ళు దాదాపు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటే ladies forty five to forty percent ఉన్నారనమాట. సో అది ఏంటి బాబు ఈరోజు ఏంటి స్పెషల్ చెప్పు?
No rice today, full day no rice నీకు.
ఈరోజు అన్నం అనేది ఏం తినకూడదు. మరి ఏమేమి వండుతావు?
ఉట్టిగా పన్నీర్ బటర్లో వేపి ఇస్తాను.
అరే నిన్న బ్యాక్గ్రౌండ్ వాయిస్ చెప్పాక ఈరోజు డైరెక్ట్ వాయిస్ చేసేద్దాం, సరేనా?
డైరెక్ట్ వాయిసా? అగో కీరా ముక్కలు కోసి పెట్టాను, ఇగో ఈ డ్రై ఫ్రూట్స్ వేపేసాను, ఈ ఇవి నానబెట్టేసాను పొద్దున్నే.
డ్రై ఫ్రూట్స్, కీరా ముక్కలు నానబెట్టావు. అదే పన్నీరు ఎగ్ బిర్యానీ సంథింగ్ ఏదో అన్నాగా, ఏ వాళ్ళు అది అది కూడా నీ అమ్మ నీ అమ్మ దానికోసం ఆశపడి వచ్చా కదే.
రైస్ తినొద్దే, ఇవాళ తినకూడదంట రైస్. త్రీ ఎగ్స్
నిన్న చెప్పింది, నిన్న అంతే చేసింది. సరే దాని మీద వాసన.
కొట్టుకో.
సరే నేను వెళ్ళి ఈలో ప్రిన్స్ని తీసుకొని వస్తాను. బ్రష్ కూడా చేయాలి, అలాగే వెళ్ళిపోయా. వచ్చి బ్రష్ చేయాలి, వాటర్ తాగాలి, వాటర్ తాగలేదు.
అస్సలు ఒక్క చుక్క కూడా తాగలేదా? ఏంటి కోత, ఒక లీటర్ అన్నా తాగొచ్చుగా.
ఎక్కడున్నాయి కోతి, సినిమా ముఖ్యం అనుకుని చెప్పి అప్పటికి కరెక్ట్గా ఐదు నిమిషాలు ముందున్న థియేటర్ దగ్గర. సరే వెళ్ళి నేను వెళ్ళి ప్రిన్స్ అమ్మని తీసుకొని వస్తాను. ఈలోపు నువ్వు రెడీ చేసి ఉంచు. ప్రిన్స్ అమ్మకి ఏమన్నా ఉందా రైస్? ఆమె కూడా ఏం లేదా?
ఏ రైస్ ఉందా?
సరే నేను వెళ్ళొస్తాను ఉండండి. హడావుడి అయిపోయిందండి పాపం, కంగారు కంగారు అయిపోతుంది, టైం అయిపోతుంది అని. ఎందుకంటే నేను మళ్ళీ టైంలోనే తినేయాలిగా. ఇక ప్రిన్స్ అమ్మని కూడా తీసుకొచ్చేసా భోజనానికి. అది నిదానంగానే చేయవు, కంగారు ఏముంది. ఆమెను పంపించలే, ఒక గంట లేట్ అయితే ఏమైంది. ఇంత
గంట గంట ఆల్రెడీ లేట్ అయింది, ఇంకా గంట అంటే రెండు గంటలు, మళ్ళీ సాయంత్రం తినే టైం దగ్గరకు వస్తుంది.
ప్లేట్ సారీ, ఎక్కడో జరిగే సినిమా ఇంకొంటుంది.
ఒక్కరోజే మళ్ళీ ఏం లేదు. అంట్లు తెచ్చావా?
తెచ్చేస్తున్నా. చపాతీ చేసింది, పాలక్ చపాతీ కదే. ఇదిగోండి, ఏంటి దీన్ని పన్నీరు, పన్నీర్ కోసి ఇదిగో కడిగింది. టూ హండ్రెడ్ గ్రామ్స్ అంట. రే అది ఆయిల్ కదా, చిల్లి దాని దూరంగా ఉండి అంత వేడి లేదు. సో అది ఇదిగోండి అలా క్యూబ్స్లా కోసాము. ఏపుతారు అది, ఏపు తినేటివేనా? ఉప్పు కారాలు ఏమైనా వేస్తారు అట్లా?
వేస్తాను.
ఓకే. సో మా ఆవిడ నా పొట్ట తగ్గించడానికి ఎన్ని కష్టాలు పడుతుందో. నా
మరీ మసాలాలు గిసాలాలు ఏమేయను, ఉట్టి ఉప్పు కారాలే.
నా భయం ఏంటంటే ఇవన్నీ తిని లావు అవుతానేమో అని భయం ఉంది. ఒక పీస్ బావా, ఒక పీస్ అంటే మామూలు విషయం అది. క్యాలరీస్ పోయినట్టు కదా ఒక పీస్ పోతే. ఏంటో కొంచెం కూడా ఆ పన్నీర్కి ఉన్న వాల్యూ తెలియకుండా పోతుంది. పన్నీర్ కొనాలంటే కన్నీరు వస్తుందండి. రెండు వందల యాభై అంటే హాఫ్ కిలో.
పద ప్రిన్స్ అమ్మ, నీకు తినిపించేసి నేను పంపించేస్తా.
మళ్ళీ డీమార్ట్లో తక్కువ అంట. మా ఆవిడ ఫుల్ తిడుతుంది, నీకు అనవసరంగా చెప్పాను డీమార్ట్లో నేను తెచ్చుకున్నా పోయేది అని చెప్పేసి. ఎటు డీమార్ట్కి వెళ్దామే, ఆనియన్స్ కూడా కావాలంటున్నావు కదా.
అవును.
ఇది ఈ పన్నీర్ అయిపోయిన తర్వాత వెళ్దామా? సరే, ఇలా బ్రష్ చేస్తాను నేను.
ఓ అమ్మా,
ఇక ఇవన్నీ రెడీ అయింది. బాగా ఫోటో పెట్టావా? పెట్టాలా?
పెట్టాలి ఇంకెక్కడ, పన్నీర్ అవ్వాలి.
పన్నీర్ అయ్యాక పెడతావా?
అవును.
సో అది మా ఆవిడ మంచి పందెపు కోడిని మేపినట్టు మేపుతుంది. రేపు సంక్రాంతి వస్తుంది చూడు, ఏదైనా కుస్తీ పోటీలో పంపిద్దాము. ఏరా ఇప్పుడు దాకా పెట్టింది దేనికి? ఎల్లు పో కుస్తీ లాటకి వెళ్ళు అని.
నా కొడుక్కి నవ్వు వస్తుంది చూడు.
లక్కీగా నీకెందుకు నవ్వు వస్తుంది? మా పప్ప కుస్తీ పోటీలకు వెళ్తాడనా? ఈడొకడు రేపు సంక్రాంతి అంటే రేపే సంక్రాంతి అని అనుకుంటుంది మా ప్రిన్స్ అమ్మ. తీ అడ్రస్ చేతులు. సరే బావా నిదానం చూసుకుంటాడు, నేను బ్రష్ చేస్తా. ఇప్పుడు ఈ తలుపులు కూడా ఓపెన్ చేయొచ్చుగా.
ఏది ప్లేటు?
అక్కడే ఉంది, అదిగో అక్కడ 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 దీనిపైన నా ప్లేటా కాలిందా చేతిలో?
ఇది ఫోటో తీయవా?
తీస్తున్నా. ఈ ఫోటో తీసి ఇదిగో ఇది మన ఫుడ్, ఈరోజు ఫుడ్ ఇది. క్యారెట్లు, కీరా, పుచ్చపప్పు, నువ్వులు. బాబాయ్ నువ్వులేనా? నువ్వులు. ఇంకోటి ఏంటంటే గ్రీన్ కలర్లో గుమ్మడి గింజలు, పాలక్ చపాతి, రెండు బాదం.
గుమ్మడి గింజలు,
ఇదేంటిది బావా బ్రెయిన్ లాగా ఉంటుంది?
ఆక్రోట్.
ఆక్రూట్. అది రెడీ అవుతున్నాయి పన్నీర్ ముక్కలు. ఫైనల్గా అయిపోయిందా? వావ్, చందమామ ముక్కల్లో ఉన్నాయిగా. ఏది ఇది
టూత్ పిక్స్ ఇస్తావా?
ఫోర్క్ పెట్టయిపోయావా బావ?
ఫోర్క్ పెట్టినా?
కింద టమాటా ఉంది, ఇవన్నీ వెలిగిపోద్ది.
రెడీ అండి ఫుడ్. ఇప్పుడు ఇవన్నీ కలిపి తిన్నా ఫుడ్. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇది ఈరోజు నా ఫుడ్ అనమాట. ఎరా
అవును, తినవే వేడి వేడిగా ఒక
సరే ఇన్ని చూస్తా ఉండు, లాగుతాడు. ఏంటిది అవుతుందా? బిర్యానీలోకి అయితే భలే ఉండేది అనుకుంటా. మనకేం చిన్న ప్లేట్లో తింటా రాదు. ప్రిన్స్ అమ్మ కూడా భోజనం చేస్తుంది.
భోజనం చేస్తుందా? ఒక్క ముద్ద కూడా నోట్లోకి వెళ్ళలేదు. ఒక్క ముద్ద కొట్టద్దు అట్లా.
బాగున్నాయి, చాలా బాగుంది. మామిడి చేతి అయిపోయింది అందుకే బాగున్నాయి.
నేను పెడతానుమా, నేను పెడతానుమా, నేను పెడతాను.
బావా బావా, త్రిషాను వెంకటేష్ దా సినిమా ఉంటుంది, అదేంటిది? త్రిషాది అను వెంకటేష్ సినిమా.
చాలా ఉన్నాయి.
దా హీరోయిన్ కిందే కోచ్ అది ట్రైనింగ్కి తీసుకోవడానికి వెళ్తాడు సిస్టంలో. ఏమైంది ఈ వేళ?
ఆడవాళ్ళు మాట్లాడాలి
ఆ సినిమాలో వెంకటేష్ త్రిషాకి దొరికినట్టుగా నేను మా ఆవిడికి దొరికిపోయా. మా ఇన్నేమో నా వల్ల కావట్లేదురా స్వామి. ఇంత ఇంత తినే వాళ్ళకైతే సెట్ అయింది, తినేది ఇంత ఇంత. ఏంటి ఏదో తేడాగా ఉంది. అమ్మో, ఏం తిన్నావు నువ్వు? తెగ మంచిలు తాగుతున్నావు. ఇక్కడ ఇన్ని తిన్నా నేనే తాగట్లేదు మంచినీళ్ళు.
నేనేం తినట్లేదని నీళ్ళు తాగుతు
రెచ్చగొట్టుకో నన్ను, రెచ్చగొట్టుకో.
నీళ్ళు తాగుతున్నానని నేను తగ్గుతున్నాను.
ఏడుపు వచ్చేస్తుంది నాకు తినలేక. అమ్మా ఏమో నాకు వద్దు ఇది. టీ అనిపించేశారు నా చేత.
పాపం పిచ్చోడైపోతున్నాడు చాయ్ మాత్రం.
చూస్తున్నారు కళ్ళలోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి, నా వల్ల అవ్వట్లేదు. ఇంకా చూడండి ఎన్ని ఉన్నాయో. ఏంటిది? కంచం. మనిషి అన్నోడు ఎవడ నిన్ను తింటాడా? రే ఆగరా.
నా తిప్పలే నేను పడతా.
ఇది సాయంత్రం ఫోర్ ఓ క్లాక్ అండి. ప్రిన్సీని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత స్కూల్ హోంవర్క్ స్కూల్ నుంచి రాగానే చేసేసిద్ది అనమాట. ఇప్పుడు ఫోర్ కదా, ఫోర్ నుంచి ఒక ఫైవ్ ఫైవ్ థర్టీ వరకు తన హోంవర్క్ చేసుకొని హాఫ్ అన్ అవర్లో రెడీ అయ్యి మళ్ళీ ట్యూషన్కి వెళ్తుంది వాళ్ళ మిస్ దగ్గరికి. సో ఈలోపు ఈ టైంలో నేను తనతో అయితే స్కూల్ వర్క్ చేపిస్తూ ఉంటాను. నేను ఫోర్ ఓ క్లాక్కి లంచ్ చేస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. రెడీగానే ఉంది కానీ తినాలని అసలు మనసు రావట్లేదు. అందుకనే ఇంకా ఆమె హోంవర్క్ చేసుకున్న టైంలోనే నేను ఫ్రూట్స్ అనేవి కట్ చేసి ఇస్తున్నాను తనకి. పోమోగ్రానైట్ ఒకటి, యాపిల్ ఒకటి. నేను ఆరెంజ్ తిన్నాను. తనకు ఆరెంజ్ చేదు వస్తుందంట, తినబుద్ధి కావట్లేదంట. పైన వైట్ పీల్ మొత్తం కూడా తీసి క్లియర్గా ఇస్తున్నా క్లీన్గా, అయినా కూడా తినట్లేదు. చేదుంది, నాకు తినబుద్ధి కావట్లేదు, వామిట్ వస్తుంది అని అన్ని క కహానీలన్నీ చెప్తా ఉంది. ఇంకా సరేలే అమ్మా, నువ్వు యాపిల్ పోమోగ్రానైట్ తింటున్నావుగా, ఇవి రెండు కంటిన్యూస్గా తిను చాలు, నిదానంగా వేరే వేరే పెడతానులే అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా ఇవి ఇలా నాలుగు రకాల పండ్లు పెట్టడం కన్నా కివి, డేట్స్ ఇట్లా సింపుల్గా ఉండేవి, ఎక్కువ ప్రోటీన్స్ ఉండే ఫుడ్ పెడదామని చెప్పేసి అయితే ఆలోచించాను అనమాట. నెక్స్ట్ టైం అయితే కివి తీసుకొస్తాను, రోజుకొక కివి ఇస్తాను, సరిపోయిద్దేమో, దాంట్లో అన్ని పోషక విలువలు ఉంటాయని విన్నాను. సో అది పెడదామని చెప్పేసి అయితే అనుకున్నాను. ఇదిగోండి ఆరెంజ్ ఎంత క్లీన్గా తీస్తున్నాను, ఉట్టి పైన వైట్గా ఉంటుందిగా అది కూడా తీసేస్తున్నాను, అయినా కూడా ఆమెకంటే చేతి తగులుతుందంట. గింజలు కూడా తీసేసాను, గింజలు తీసి పైన తొన తీసి ఉట్టి ఆ పల్పి వరకు ఇచ్చాను, అయినా కూడా తినట్లేదు. ఇంకా నేనే తినేసాను అనమాట. అది రోజు సాయంత్రం ఫ్రూట్స్ అయితే కట్ చేసి ఇస్తున్నానండి. ఇది ఇంకా నిన్న పెట్టారు కొంతమంది, కొంతమంది అంటే ఒక్కరు ఇద్దరే. ఏదో ఒకటి స్టార్ట్ చేస్తాం, మళ్ళీ వారం రోజులు చేస్తాం, మళ్ళీ ఆపేస్తామని.
అంటే పరిపూర్ణ గృహిణి అనేది సిరీస్ అమ్మ. సిరీస్ నాకు నచ్చినప్పుడు నేను కంటిన్యూ చేస్తాను. ఒక ఫైవ్ ఎపిసోడ్స్ చేశాను కదా, మళ్ళీ స్టార్ట్ చేశాను. లక్కీ గాడితో అవ్వట్లేదు, ఒక టూ మంత్స్ ఆగి చేస్తాను అన్నాను అంతే. ఇంకోటి వంటలక్క ఛానల్ రన్ చేస్తూనే ఉన్నాను, అందులో వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను, కాకపోతే కంటిన్యూగా అప్లోడ్ చేయట్లేదు అంతే. నేను రెగ్యులర్గా ఈ వ్లాగ్స్ పోస్ట్ చేస్తూ దాంట్లో కూడా కంటిన్యూటీ చేయాలంటే ఇంకా నాకు అసలు టైం సెట్ అవ్వదు. మీకు తెలుసు ఇద్దరు పిల్లలతో వీడియోస్ తీస్తూ ఎంత కష్టం ఉంటుంది అనేది. మీరు ఆల్రెడీ ఛానల్స్ కూడా నడుపుతున్నారు, ఒకటి రెండు వీడియోస్ మీరు పెట్టున్నారు కదా, మీకు ఎంత ఇబ్బంది అయిపోతే ఆ ఒకటి రెండు వీడియోస్తో మీరు ఆగిపోయారు ఒక్కసారి ఆలోచించండి. మీరు అనడంలో నేను తప్పేం పట్టట్లేదు, నా రీజన్స్ నేను మీకు చెప్తున్నాను, ఇలా ఇలా జరిగిందని చెప్పేసి. సో
పాప పిలుస్తుంది.
దా ఇట్రా చూపి ఎలా ఉందో చూపించు, ఎలా చూపించుమా, ఎలా ఉంది అడుగు,
అర్థం చేసుకొని ఆదరిస్తారని అనుకుంటున్నాను. లక్కీగాడు ఈ బ్యాండ్ కనిపిస్తే వాళ్ళ నాన్న దగ్గరికి తీసుకొచ్చి పెట్టమని చెప్పి వాడు పెట్టించుకున్నాడు.
చూపించు
భలే ఉంది కదా క్యూట్గా. నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను, దీనికి సంబంధించిన రీల్ కూడా మీకు పోస్ట్ చేశాను, ఎక్కడ తీసుకున్నాను ఏంటనేది.
మా లక్కీ. రే హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఒకసారి ఎవరికైనా కావాలంటే చెక్అవుట్ చేయండి. ఎంత క్యూట్గా ఉంది కదా, సేమ్ పిలకలు ఉన్నట్టే ఉంది కదా. సో బాగా అనిపించింది. వాడు కూడా మస్తు హ్యాపీ హ్యాపీగా ఫీల్ అయ్యాడనమాట. ఇంకా వాడు ఫ్రూట్స్ తిన్న తర్వాత ప్రిన్స్ గాడికి స్నానం చేయించేశాను. స్నానం చేయించేసి జడ అయితే వేస్తున్నాను అనమాట. పొద్దున్న నుంచి నాకు జుట్టు వేసుకోవడానికి కుదరలేదు, స్నానానికి కుదరలేదు, చాలా అంటే చాలా హడావిడి అయిపోయింది అనమాట. కొంచెం లేట్ లేసినా కూడా ఆ డే అంతా పనులన్నీ పోస్ట్ పోన్ అవుతా వస్తూ ఉంటాయి అన్నమాట.
ఇంకా మీకు అలాగే జరిగిద్దా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒక గంట లేట్గా లేచిన, ఒక అరగంట లేట్గా లే అంటే రోజు ఎయిట్కి లెగుస్తున్నాను అనుకోండి, ఖచ్చితంగా ఎయిట్కి లెగిస్తేనే అవుతుంది, లేకపోతే ఇదిగో ఇలా అయిపోతాను అనమాట. ఇంకా నైట్ నేను ఫ్రెష్ అయిన తర్వాత చాలా అంటే చాలా రీల్స్ తీసాను, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను. ఎవరైనా ఇన్స్టాలో ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి. మంచి మంచి <laughs> రీల్స్ అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ షార్ట్స్ కూడా కట్ చేసి అక్కడ పోస్ట్ చేస్తున్నాను. ఇంకా మీరు చూడండి ఒకసారి ఎలా అనిపించింది ఏంటంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నిన్న కంటెంట్ కూడా అడిగాను కదా వీడియోస్లో, ఒక నలుగురు ఐదుగురు అయితే అప్రోచ్ అయ్యారు, భలే అనిపించింది నిజంగానే, చాలా బాగుంది. బట్ ఓ ఇద్దరు ఏమో నేను అడిగిన కంటెంట్కే కరెక్ట్గా ఇచ్చారు, మిగిలిన ఇద్దరు ముగ్గురు ఏమో కొంచెం డిఫరెంట్ కంటెంట్ ఇచ్చారు. బట్ చేద్దాము, కంటెంట్ అయితే అందరిది తీసుకుంటున్నాను అనమాట. ఇంకా ప్రిన్స్ అమ్మని పంపించానో లేదో సిక్స్ అయింది కదా, సిక్స్ థర్టీ సెవెన్ లోపు ఇంక నా డిన్నర్ కంప్లీట్ చేసేయాలన్నమాట. మీల్ టూ అయిపోవాలి. ఇంకా మళ్ళీ నా ఫుడ్ ప్రిపరేషన్స్ స్టార్ట్ అనమాట. నాకు ఆయనకు కావాల్సినవన్నీ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇది మీరు హెర్బల్ లైఫ్ కాదని చెప్తున్నాను, కొంతమంది హెర్బల్ లైఫ్ హెర్బల్ లైఫ్ అని చెప్తున్నారు. హెర్బల్ లైఫ్ అసలు నేను తీసుకొని ఇప్పుడు కాదు, నాకు ఎప్పుడో వచ్చింది. బట్ నేను అసలు అది తీసుకోవట్లేదు, దాని గురించి దానికి సంబంధించింది అసలు కానే కాదండి. ఇది ఇది సపరేటు, ఫుడ్ వల్లే తగ్గుతారు. సో ఏంటి ఎలా అనేది మీకు చెప్తాను అంటున్నాను, కొంచెం వెయిట్ చేయండి అంతే. ఇంకా ఆయనకి సీడ్స్ మొత్తం వేపేసిన తర్వాత ఆమ్లెట్ అయితే వేసాను అనమాట. ఇంకోటి డైట్ చేస్తేనే కాదు, డైట్ చేసినా చేయకుండా కూడా సెవెన్ సెవెన్ థర్టీ లోపు మీరు డిన్నర్ కంప్లీట్ చేసుకున్నారంటే చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇంకా వాటర్ ఎక్కువ తీసుకోండి డే టైంలో, మంచి మంచి అంటే రిజల్ట్స్ ఉంటాయన్నమాట. చాలా వరకు చాలా వాటి నుంచి దూరం అవ్వచ్చు, చాలా ప్రాబ్లమ్స్ నుంచి. సో ఖచ్చితంగా అయితే వాటరు పర్ డేకి వచ్చేసి సిక్స్ టు సెవెన్ లీటర్స్ వరకు తీసుకోండి. ఇంకా సెవెన్ లోపు సెవెన్ థర్టీ లోపు డిన్నర్ అయితే కంప్లీట్ చేసుకోండి. ఎర్లీగా నిద్రపోండి, ఎర్లీగా లెగవండి. ఇంతకు మించి హెల్త్ ఇంకా కాన్షియస్ ఇంకా వేరే ఏముండదు. కొంచెం మా ఆయనకి పొట్ట ఎక్కువగా ఉంది, అందుకనే ఇంకా ఈ ఫుడ్ ఖచ్చితంగా ఎంతే అని మ్యాండేటరీగా తీసుకుంటున్నాను అనమాట. దాంట్లో మంచి కార్బోహైడ్రేట్స్, న్యూట్రిషన్స్ అంటే ఆ ప్రోటీన్స్ ఉండేలాగా తీసుకుంటున్నాను. ఏంటి ఎలా ఎంత వెయిట్ ఉన్నారో, అసలు ఎంత తగ్గారు, రిజల్ట్ ఉందా లేదా, ఇంకేమన్నా సప్లిమెంట్స్ తీసుకుంటున్నారా లేదా అనేది కూడా మొత్తం మీకు మా బ్లడ్ రిపోర్ట్స్ ఏమొచ్చాయి అనేది కూడా క్లియర్గా నేను చెప్తానమాట. మీకు నాది ఒక పిక్చర్ యాడ్ చేస్తాను చూడండి, దడుచుకుంటారు అసలు ఎంత లావు చంపలు ఎంత లావులా ఉండేవో. సో ఎంత తగ్గిపోయానో అసలు మీకు క్లియర్గా చూపిస్తాను ఫోటో పెట్టి. ఇదిగోండి నేను రీల్స్ తీస్తున్నాను, ప్రామిస్గా నాకు తెలీదు నాగే ఇది వీడియో తీసింది. కొంచెం మా ఇంట్లో లైట్ ఫోకస్కి చీకటి లైట్ ఫోకస్కి సెట్ అవ్వట్లేదు అనమాట, అందుకే పైకి వచ్చేసి పైన చేస్తున్నాను. ఇంకా బ్యాక్గ్రౌండ్లో ఇల్లు కూడా బాగాలే పడుతుంది రీల్స్లో, సో నేను అలా చేసుకుంటున్నాను అనమాట. నేను నా పనిలో ఉంటే మా ఆయన ఈ వీడియో తీస్తా ఉన్నాను, నిజంగా అప్పటికి తెలియదు అనమాట. తెలిసిన తర్వాత భలే సిగ్గు అనిపించింది నాకు. ఇంకా చూడండి, రీల్స్ అయితే బాగున్నాయి. అక్కడ కూడా నన్ను సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఖచ్చితంగా ఇన్స్టాను కూడా ఫాలో అవ్వండి. ఇప్పటికే నన్ను ఆదరించి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you thank you so much అండి. ఇంకా వీడియోని ఎవరైనా చూసి లైక్ చేయని వాళ్ళు, కామెంట్ చేయని వాళ్ళు, సబ్స్క్రైబ్ చే చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి. ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you so much అండి, మా మీరు నన్ను ఆదరిస్తున్నందుకైతే వన్స్ అగైన్. ఇంకా మనం పెద్ద ఎక్స్పర్ట్ ఏం కాదు డ్యాన్స్లో, మనకు ఓ ఎక్కువ ఏం రావన్నమాట. అందుకే ఫుల్ సిగ్గైపోయింది ఇక్కడ నాకు. ఇంకా చిన్న చిన్న స్టెప్పులు వచ్చి ఎవరైనా నేర్పించారంటే ఇంకా బాగా వేస్తాను. కొంచెం నేను ఏదైనా డ్యాన్స్ చేస్తున్నానంటే లక్కీ గడు మస్తు నవ్వుతాడు, మస్తు ఖుష్ ఖుష్ అయిపోతాడు అనమాట. అదే చెప్తున్నాను అక్కడ. ఇదండి ఇవాళ వీడియో. ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. బాయ్.